నమస్కారం, welcome to J K one T V Telugu news. Breaking news. gudiselu తొలగిస్తున్న బలగాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం ఎటపాక మధ్యలో గల ప్రభుత్వ భూమిలో నిర్మించిన గుడిసెలను జేసీబీ సహాయంతో తొలగిస్తున్న భద్రతా బలగాలు చర్చనీయాంశంగా మారిన వైనం. ఒక్కొక్కరి దగ్గర నుంచి ముప్పై వేల నుంచి యాభై వేల రూపాయలు వసూలు చేశారంటూ బాధితులు ఆరోపణ. వారి పేర్లు వీడియోలు తెలుపుతున్న బాధితులు.
అబ్బో నా ఎంత ఎట్లా నాదామి ఇప్పుడు ఆమె అన్నాడు జనాలు తిండి తిన్నాకు కూడబెట్టి ఇల్లు లోపల భూమి కోసం యాభై వేలు అట్లా ఒక్కొక్కరి దగ్గర తీసుకున్నారు.
మనిషిని ఇప్పుడు ఇరికిచ్చారు.
ఎవరు మీకు రాదమ్మా అనుకో చెప్తే వెళ్ళిపోను ఎవరు సాయం వాళ్ళు ఇంత దారుణం ఎందుకు చేయటం?
ముప్పై వేలు నలభై వేలు ఒక్కొక్కరు ఒక్కొక్క ఇంటికి కాదు, చిన్న పిల్లలు కాదు, ఒక నిద్రపోయింది లేదు మేము.
లేదు తిన్నట్టు తినకపోయినా ఏం చేస్తారు?
డబ్బులు కట్టారా?
అసలు పండుకున్న
ఎవరు కట్టించుకున్నారు డబ్బులు?
ఇక్కడ ఉన్నారు వీరసాని, లక్ష్మణ్, గుండి లక్ష్మణ్ అని చాలా మంది ఉన్నారు, పదకొండు మంది ఉన్నారండి.
ఇక్కడ ఎవరు ఉద్యమంలాగా
ఆ పదకొండు మంది కట్టించారు.
పదకొండు మంది కమిటీలు మీరు కడితే ఉండండి, కట్టకపోతే
కోటిన్నర ఎంత
కోటిన్నర కాదు, ముప్పై లక్షల కన్నా ఎక్కువ అయింది.
ఆ?
ఎక్కడ ముప్పై లక్షలు ఊరకాడ కోటి పైన అయినాయి తెలుసా డబ్బులు?
కోట్లు అయినాయి.
కోట్లు కోట్లు అయినాయి. ఏంటనుకున్నావు?
ఇంటికా? ఇంటికి యాభై వేలు అంటే ఇక్కడ మీ స్థలం మీ పేరు చెప్పి మీ ఇది మన ప్లేస్ అని చెప్పేసి మమ్మల్ని నమ్మించి ఇక్కడ ఉన్న నాయకులు, ఆ నాయకుల పేరు ఎవరని చెప్పేసి మీరందరూ కొంచెం
అదంతా చెప్పాలి.
గవర్నమెంట్ మనిషికి యాభై వేలు.
ఇప్పుడు చెప్పమ్మా.
గవర్నమెంట్ జాబ్ ఇది ల్యాండ్ అనుకొని మనిషికి యాభై వేలు తీసుకున్నారు. ఇంటికి యాభై వేలు
నాయకులు ఎవడన్నా వస్తే అప్పుడు చెప్పండి, మేము కూడా వస్తాం. మాకు తెలియక సబ్జెక్టు తెలియక మేము ఏందా వచ్చిండ్రా అని మేము వచ్చాం.
పట్టా వస్తున్నాయి అనుకోని మేము ఇంకేంటి అమ్మ దగ్గరనే ఉన్నాయి అనుకొని ఇట్లా జనాలు అబద్ధం ఆడేసి ఇట్లా మనిషి కంటికి యాభై వేలు యాభై వేలు తీసుకున్నారు. ఇంకా ఎవరు కాదు, గుండి లక్ష్మణ్ ఒక్కడు, ఈ వీరసాని, ఆ ఇంకా ఇంకెవరు ఉన్నారు. ఆ గుండి లక్ష్మణ్ కాకపోతే గుండి లక్ష్మయ్య.
వస్తుంది
డబ్బులు వసూలు చేసుకున్నారు సార్ వీళ్ళ దగ్గర, జనాల దగ్గర. వీళ్ళ నమ్మి ఏం చేశారు? ఇరవై వేలు ఇచ్చేటోళ్ళు ఇరవై ఇరవై వేలు ఇచ్చారు, ముప్పై వేలు ఇచ్చేటోళ్ళు ముప్పై వేలు, యాభై వేలు ఇచ్చేటోళ్ళు యాభై వేలు ఇచ్చారు. వీళ్ళు తీసుకుపోయి ఎక్కడ కట్టుకున్నారో వీళ్ళకి తెలియదు. ఏడ కడుతున్నారు ఏంటి అని వీళ్ళు నిలదీస్తే వీళ్ళ మీద గొడవకు రావడం, వీళ్ళు పీక్కొని పో అని వీళ్ళతో గొడవలు పెట్టుకోవడం. మరి ఈ డబ్బులు వీళ్ళు వీళ్ళు అడుగుతుంటే అట్లా మాట్లాడుతున్నారు వాళ్ళు.
డబ్బులు కట్టకుండా
ఈయన కూడా పెద్ద మనిషి ఉన్నాడు. ఈయన ఇద్దరు బంగారం తీసుకెళ్ళి తాకట్లో పెట్టారు సార్. మరి వీళ్ళు ఎట్లా బంగారం ఇచ్చారు? ఇంత పిచ్చోళ్ళు.
చెప్పండి
ఆ బంగారం ఇంకా రాలేదు, ఇంకెట్లా వస్తుంది? వాళ్ళు తప్పించుకొని పోయినప్పుడు బంగారం వస్తుంది సార్ వీళ్ళకి.
కట్టేది ఉంది, డబ్బులు ఇవ్వండి.